ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఏమైనా పట్టుకొని అన్నా ఈ పని అదే నేను ఇంటికి వచ్చినా నువ్వు దొరుకుతావు బిడ్డ, మీ మమ్మీ మీ అయ్యా చెప్తే తెలుసా?
2 గంటలు
తెలుసా? మేము ఇప్పుడు కూడా చూసి వీడియో తీసుకొని వద్దాం అనుకున్నాం. అది పోగానే మాకు గొట్టాలు అనిపిస్తా అనిపించదు.
ఫ్రెండ్ వాలీబాల్ పెట్టి ఆడదామన్నాడు. ఇక్కడ ఒక బావి ఉన్నదిరా చూసిపోదామన్నాడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మళ్ళీ ఉత్సాహం వాళ్ళ అవతల ఏమన్నా అయితే ఏమని బాధరా?
వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం?
చెడుకాడ పెద్ద కుక్కలు ఉంటాయి రెండు.
ఓకే, అది మీదేనా బాయ్?
మాది కాదు, మాది తెలిసిన వాళ్ళు కాబట్టి ఇస్తారు నాకు కుక్క ఇప్పుడు అంటే.
అది మీదేనా బాయ్?
మాది కాదు, మాది తెలిసిన వాళ్ళు కాబట్టి ఇస్తారు నాకు కుక్క ఇప్పుడు అంటే.
వద్దురా బాబు, మా బతుకులు మేము బతుకుతాం, వదిలేసేయండి.
ఇంకా షెడ్ ఉంది.
మళ్ళీ కొడుకాడు చేయాలా ఒక్కడే చేయాలా మీ అయ్యా చేయాలా చేయాలా ఒక్కడే చేయాలా మీ అయ్యా చేయాలా? కానీ మీకు అందరికి ఆడి నువ్వు పగ
ఇంకా ముగ్గురు ఇంతమంది అన్న.
చెప్తాను ఏమైనా పట్టుకొని అన్నాడు. ఏమైనా పట్టుకొని అన్నాడు. నేను రమ్మన్నప్పుడా ఇడికి కాదు, మీరు ఇడికి కాదు. అదే మీకు అందరు ఇడికి వస్తేనే మంచిది. మాట్లాడ నువ్వు వీడికి రా, నువ్వు వీడికి రా, నువ్వు వీడికి రా, ఇది రాదు అన్నప్పుడు రాదు. వీడికి రా, నువ్వు వీడికి రా, ఇది రాదు అన్నప్పుడు రాదు. వీడికి రా.
మాకు నమ్మకం లేదు దొరా.
అదే నువ్వు తీసుకురా.
కుక్కను కట్టేయాలి.
మళ్ళీ ఉత్సాహం వాళ్ళ అవసరం ఏమన్నా అయితే ఏమని బాధరా? వాళ్ళ అవసరం ఏమన్నా అయితే ఏమని బాధరా?
వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం?
గిట్ట గిట్ట వస్తే గిట్ట
కాదు, వీళ్ళకి ఎవరు చెప్పారు ఫస్ట్? అది చెప్పు.
మీరు అందరూ ఈడికి రారు.
అరే ఫస్ట్ మీకు ఎవరు చెప్పారు?
మీకు ఫస్ట్ అసలు ఎవరు చెప్పింది? కరెక్ట్ చెప్పు.
అది ఏమన్నదిరా?
చెప్తారా చెప్పారా?
ఎవరు చెప్పారు?
కరెక్ట్ నీకు ఎవడు చెప్పిండు? నీకెవడు చెప్పిండు?
ఏ ఆగురా raju.
మళ్ళీ చెప్పండి ఎట్లా?
ఏ ఆగు raju, ఎంత దూరం ఎట్లా వచ్చారు?
కాదు, గా పవన్ వాడు ఎవరిని చెప్పిండా ఫస్ట్? ఒక్కనికి ఎవరికో ఒక్కనికి చెప్పిండా? కాదు, గా పవన్ వాడు ఎవరిని చెప్పిండా ఫస్ట్? ఒక్కనికి ఎవరికో ఒక్కనికి చెప్పిండు.
అవునా, నిజమా?
ఎవరిని చెప్పిండా? మీ దాంట్లో ఎవరిని చెప్పిండు చెప్పు. చెప్పు, చెప్తారా వదిలిపెట్టారా? నీకురా?
శివ నీకేనారా?
నీకురా?
చెప్పాలా? మా ఫ్రెండ్ వాలీబాల్ పెట్టి ఆడదామన్నాడు. ఇక్కడ ఒక బావి ఉన్నదిరా చూసిపోదామన్నాడు. మా ఫ్రెండ్ వాలీబాల్ పెట్టి ఆడదామన్నాడు. ఇక్కడ ఒక బావి ఉన్నదిరా చూసిపోదామన్నాడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
బాయ్ నిజంగా చెప్పు.
నిజంగా
నిజం బాయ్ అని చెప్పినాడు.
బాయ్ అని చెప్పాడు.
హౌస్ అని చెప్పినాడు.
అవునని చెప్పలే అన్న, బాయ్ అని చెప్పి.
కాదు, బాయ్ అని చెప్పిండు.
బాయ్ అని కూడా చెప్పాలి, swimming pool అని చెప్పి.
swimming ఓన్లీ ఒక్కొక్కటి వెళ్తుంది చూసా, బాయ్ అని చెప్పిండు.
బాయ్ అని కూడా చెప్పాలి, swimming pool అని చెప్పి.
swimming ఓన్లీ ఒక్కొక్కటి వెళ్తుంది చూసా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
గట్టిగా అరిస్తేనే వెళ్తుంది swimming pool అన్నాడు. ఏమన్నారు?
చూసిపోదాం రా అన్నాడు.
చూసేమన్నారా కూరమన్నారా?
ఏమో ఈ లోపలికి రాదు, ఓ కొట్టకుడు మునిగిపోతే ఓడి బాధ అని, ఓడి బాధ అని తప్పేగా.
అరే ఈతరాన్ని ఇడికి ఎట్లా వస్తారా?
ఈత రాంది ఆడికి పోతుంది. ఏమన్నా అయితే ఏమన్నా బాధరా?
ఒక నిమిషం ఒకటి దుంకుతాడు.
దూరంకి ఆడు ఆడు ఏం చేస్తాడు? ఆ కొద్ది కుతాడు, ఆ దుంకుతాడు. దుంకి మీద ఒకడు గుంజిపోతాడు. ఏం చేస్తాడా? చెప్పు.
అప్పుడే అనుకున్నాం అన్న వాడిని.
గుంజిపోతాడు. ఏం చేస్తాడా? చెప్పు.
అప్పుడే అనుకున్నాం అన్న వాడిని.
ఉంటది ఉంటది, అలాగే ఉంటది, ముందు ముందు ఉంటది నీకు.
అప్పుడే అనుకున్నాం.
చూసేవాడకూడదా? మేము కూడా గట్లే అనుకున్నాం ఫస్ట్. చూసి ఆడు చూసేసి ఇటు వస్తాం అనుకున్నాం.
2 గంటలు కూడా
తెలుసా? మేము ఇప్పుడు కూడా చూసి వీడియో తీసుకొని వద్దాం అనుకున్నాం. అది పోగానే మాకు గొట్టాలు అనిపిస్తా అనిపించదా? మళ్ళీ మీకు కూడా గంతే కదా. ఈత రాంది అదే నాకు తెలుసు. అది ఇంతమంది చూసాను నీయాసుంటారు రాలిపోతున్నాయి కానీ ఇంతమందిని చూసి మందిని చూసాను నీయాసుంటారు రాలిపోతున్నాయి కానీ ఇంతమందిని చూసి.
అచ్చా.
ఇంతమంది చూసి
లెక్క పెట్టు.
ఇట్లాంటి మందిని చూసారు.
లెక్క.
నువ్వేనే
గొర్రె పిల్లలు కొట్టుకోతావు.
ఏ నువ్వు పోతే రావు, నువ్వు పోతే నీ అక్క నువ్వు ఆ గొర్రె పిల్లలు లెక్క నువ్వు పోయి ఆ మెల్ల పెద్ద నువ్వు పోతే రావు, నువ్వు పోతే నీ అక్క నువ్వు ఆ గొర్రె పిల్లలు లెక్క నువ్వు పోయి ఆ మెల్ల
No, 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 no.
పెద్ద తాడు అనుకోదా, తాడు పట్టుకో, చక్కగా ఉరం పాటే అవుతుంది.
అదే మీకు ఎవరు చెప్పారు ఇట్లా?
ఆ పొడలు వచ్చిన ఆట అయితే ఆ పొడలు పట్టుకుని అక్క.
ఎవరు చెప్పారు?
కాదు మీకు ఎవడు చెప్పినా గది చెప్పు, కరెక్ట్ అయిపోతుంది, వదిలిపెట్టేస్తా. కరెక్ట్ చెప్తే వదిలిపెట్టేస్తా. అది ఏమని చెప్పినా కరెక్ట్ అయిపోతుంది. చక్కగా సైకిల్ తీసుకొని వెళ్ళిపోతుంది. పవన్ ఏమని
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
చెప్పిండు కరెక్ట్ అయిపోతే వెళ్ళిపోతుంది. తప్పు చెప్తే నాకు అర్థమవుతూనే ఉండదు.
సరే.
కరెక్ట్ చెప్పు, నిజాయితీ ఒప్పుకోదు.
నిజాయితీ ఒప్పుకుంటే వాలీబాల్ పెట్టి ఆడదామని మేడం. ఇది పోగానే బాయ్ swimming pool చూద్దాం పారా అన్నాడు. చూద్దామని పోయే వరకు వచ్చాను.
swimming pool చూద్దాం అన్నాడా, ఇటు పోదాం అన్నాడా?
ఇది ఒకటి swimming pool చూద్దామన్నాడు.
నాకైతే ఈతనే రాదు.
పోదాం పోదాం.
రాంది పోతే ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు పోదాం.
కరెక్టే అన్న.
పోదాం.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఇచ్చిపోయాడన్నా.
అందరు పడుతుంది అలా నాకు పంపు వీడియో.
సరే సరే.
అలా మళ్ళీ పంపుతా, నేను అదే పంపుతా వీడియో ఇస్తున్నావు. హాయ్ చెప్పురా ఒకసారి, హాయ్ చెప్పుది.
Hi YouTube family.
YouTube family కాదురా, మలేషియాలో అయ్యే తర్వాత. హాయ్ చెప్పుది.
Hi YouTube family.
YouTube family కాదురా, మలేషియాలో అయ్యే తర్వాత.
ఏం చెప్తున్నావు డార్లింగ్?
ఇంకా దాని పోతుంది, దాని పోతుంది, దాని పోతుంది.
అన్న, ఇచ్చిపోయాడు అన్న.
లాస్ట్ ఎప్పుడు ఇస్తారు అందరికీ.
అన్న అన్న ఇచ్చిపోయాడు అన్న అన్న.
నీ పాని అదే నేను ఇంటికి వచ్చినా నువ్వు దొరుకుతావు బిడ్డ, మీ మమ్మీ మీ అయ్యా చెప్తే తెలుసా?
అన్న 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 అన్న.
నీ పాని అదే నేను ఇంటికి వచ్చినా నువ్వు దొరుకుతావు బిడ్డ, మీ మమ్మీ మీ అయ్యా చెప్తే తెలుసా?
అన్న అన్న.
కారు కూతలకు వస్తే కపాలం పగిలిపోతే.
ఇచ్చిపెట్టి రాదన్న.
పూసలు పూసలు.
raju నీ బండి తీసుకోతారు, రెడీలుండు.
ఎవరు? నేను అక్కడ నా బండి అదే.
ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
అరే గంత మంచిగా క్లూ ఇచ్చిన అరే సైకిల్ తీసుకోరాని.
ఇగో ఒక్కటే పని చెప్తున్నా, ఇంకోసారి ఈ టైం కదా ఈతకు వచ్చినట్టు అవపడాలి. ఈ టైం కదా ఈ గ్యాంగ్లో ఎప్పుడైనా ఏ టైంకైనా వచ్చినా నేను ఏ టైంకి ఏడు ఉండే తెలియదు. అవుపడదు అనుకో ఇక మంచిగా ఉండదు. చక్క తడకేట్ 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 తీసుకొని వెళ్ళిపో చక్క. ఇంకా మరీ చూడాలి ఇంకా మరీ చూడకూడదు. బాగుండు ఇదా.
Friends, welcome to naughty family.
Hi friends,
అయితే ఇప్పుడు మేమైతే ఈతకు అయితే ఇప్పుడు మేమైతే ఈతకు
ఫ్రెండ్స్
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అయితే వచ్చినాము.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఈతకైతే వచ్చినాము. అయితే సపోజ్ ఇగో వీడు పవన్
దా దా మెయిన్ క్యాండిడేట్.
ఊళ్ళో అట తల్లిదండ్రులు చెప్పకుండా వచ్చిర్రు ఈత కొడదామని. ఇంత దూరం అంటే దాదాపు ఒక 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ ఉంటుంది కదా, 3.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఊళ్ళో నుంచి ఇక్కడికి వచ్చిర్రు. అయితే వాళ్ళకి ఏమన్నా అయితే ఇప్పుడు మేము కూడా
ఈడు ఈడు
ఎంతమంది ఉన్నారు దాంట్లో? 10 మంది ఉన్నారా?
10
10 మంది ఉన్నారు. ఇక వీడు చూసిండు రాజుగాడు, చూసి సైకిల్ గుంజుకొని పెట్టిండు, కుక్కను పెట్టిండు. కథం కొద్దిగా భయపెట్టించి పంపించిండు. నిజంగా చెప్తున్నా, ఎవరైనా సరే, ఎవరు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈతకు పోతుంటారు. పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళతో పోర్రి, లేకపోతే మమ్మీ డాడీకి చెప్పి ఈతకు పోర్రి. అంతే తప్పించి కథం బావి దొరికింది కదా ఆడికి పోదాం ఈడికి పోదాం అని చెప్పి పోయిర్రు అనుకో, దర్లా దిక్కుకున్నారు అనుకో చచ్చిపోతారు. కాబట్టి చెప్తున్నా, బావిలలో ఈతలు కొట్టినా swimming పూల్లో ఈతలు కొట్టినా చాలా జాగ్రత్తగా కొట్టండి. పెద్దవాళ్ళు ఉంటే బెటరు. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి.